ఇక హైదరాబాద్ నగరంలో మరో ప్రీ లాంచ్ స్కీమ్ వెలుగులోకి వచ్చింది. భారతి బిల్డర్స్ పేరుతో ప్రీ లాంచ్ అంటూ కూడా కోట్లాది రూపాయల ఘరానా మోసం బయటపడింది. ప్రీ లాంచ్ ప్రాజెక్టుకు కోట్ల రూపాయలు చెల్లింపులు చేసినా రెండు వందల యాభై మంది బాధితుల్ని ముంచేశారు. ఇక ఐదేళ్ల క్రిందట ప్రాజెక్టు మొదలుపెట్టినటువంటి భారతి బిల్డర్స్ కనీసం ఇరవై ఐదు శాతం పనులు కూడా చేయలేదు. అనూహ్యంగా సునీల్ అహుజా అనేటువంటి వ్యక్తికి భారతి బిల్డర్స్ ల్యాండ్ అమ్మేశారు. దీంతో బిల్డర్స్ ను బాధితులు ప్రశ్నించారు. బిల్డర్స్ సునీల్ అహుజా అనేటువంటి వ్యక్తి బాధితులపై బెదిరింపులకు దిగారు. భారతీ బిల్డర్స్ తో పాటు సునీల్ అహుజాపై పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ నగరంలో మరో ప్రీ లాంచ్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. భారతి బిల్డర్స్ పేరుతో ప్రీ లాంచ్ అంటూ కూడా కోట్లాది రూపాయల ఘరానా మోసం బయటపడింది. దీనిపై డీటెయిల్స్ అందించడానికి ఫీల్డ్ రిపోర్ట్లో మా ప్రతినిధి లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత,
భారతి కన్స్ట్రక్షన్స్ ఇది పూర్తి స్థాయిలో ఈ కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించిన వెంచర్స్ ఏవైతే ఉంటాయో తక్కువ రేట్లో ఫ్లాట్లను ఇస్తున్నాము. అంతేకాకుండా భారతి కన్స్ట్రక్షన్స్కి సంబంధించి కూడా ఈ యొక్క లేక్ వ్యూ ఉంటుంది, గ్రీన్ పార్క్స్ కూడా ఉంటాయి అంటూ కూడా కొంతమందిని నమ్మించి వీరు మోసం చేసినట్లుగానైతే తెలుస్తుంది. వారి నుండి దాదాపుగా యాభై నుండి అరవై కోట్ల రూపాయలు తీసుకున్నట్లుగా దాదాపుగా రెండు వందల యాభై మంది నుండి ఈ యొక్క అమౌంట్ అనేది కలెక్ట్ చేసినట్లుగానైతే తెలుస్తుంది. అంటే దాదాపుగా రెండు వేల ఇరవై నుండి చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీ అనేది స్టార్ట్ చేశారు. మా దగ్గర కొద్ది రోజుల్లో పూర్తి స్థాయి ప్రభుత్వ అనుమతులన్నీ వస్తాయి, ఇప్పుడే బుక్ చేసుకుంటే ఫ్లాట్ ఇప్పుడే బుక్ చేసుకుంటే గనక తక్కువ రేటుకు మీకు మంచి వెంచర్లో ఫ్లాట్ వస్తుంది. అంతేకాకుండా చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత మీరు దాన్ని ఒకవేళ అమ్మాలనుకున్నా కూడా చాలా ఎక్కువ రేటు, అంటే మీరు పెట్టిన అమౌంట్ కంటే ఎక్కువ డబుల్ అమౌంట్ వస్తుంది అని నమ్మబలికించి దాదాపు ఐదు సంవత్సరాలుగా అగ్రిమెంట్ లేకుండా అమౌంట్ అనేది వారి నుండి తీసుకోవడం జరిగింది. దీంతో నమ్మిన కొంతమంది అయితే వందలాది మంది ఈ యొక్క వెంచర్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే రెండు వందల యాభై మంది మోసపోయినట్లుగానైతే గుర్తించారు. అయితే వారందరూ కూడా ఇప్పటికే పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఇదిగో అదిగో అంటూ రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాము లేదా మూడు సంవత్సరాల సమయంలోనే ఈ యొక్క వెంచర్స్ అనేవి పూర్తి చేసి మీకు ఫ్లాట్లను అప్పగిస్తాము అంటూ చెప్పే పరిస్థితి అయితే వాళ్ళు ఇంతకుముందు ఈ యొక్క ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వారిని నమ్మబలిగించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ యొక్క కరోనా సమయంలో కొంతకాలం పూర్తి స్థాయిలో ప్రపంచమంతా స్తంభించిన విషయం మనకు తెలిసిందే. ఆ యొక్క సాకును చూపెట్టి కొంతవరకు లేట్ చేసిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ సమయంలో ఈ యొక్క ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వారెళ్ళి ఈ కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించి వారిని అడిగే ప్రయత్నం అయితే చేశారు. అసలు ఏమైంది, మా ఫ్లాట్ల సంగతి ఏంటి, మా భూముల సంగతి ఏంటి అని అడిగినప్పుడు ఇదిగో అదిగో అంటూ కూడా వారు జాప్యం చేసే ప్రయత్నం చేశారు. నకిలీ ఫ్లాట్లను చూపించి ఇవే మీ ఫ్లాట్లు త్వరలో కంప్లీట్ చేస్తాము అంటూ దాదాపు ఇరవై ఐదు శాతం మాత్రమే ఆ యొక్క పనులు చేసినట్లుగానైతే తెలుస్తుంది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయకుండా అనుకోకుండా కొన్ని కారణాలతోనైతే ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది కొంతవరకు నెమ్మదిగా వెళ్తుందని నమ్మబలిగించే ప్రయత్నం చేశారు. ఈలోపు ఈ భూమిని పూర్తి స్థాయిలో ఇంకొక వ్యక్తికి, సునీల్ అనే వ్యక్తికైతే ఈ యొక్క భూమిని అమ్మినట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాత మా యొక్క వెంచర్ పరిస్థితి ఏంటి అని బాధితులు వారిని అడిగినప్పుడు చేతులు ఎత్తేసిన ఈ యొక్క భారతి కన్స్ట్రక్షన్స్ ఇతను ఇంకొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ సునీల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని అడిగితే మాత్రం బెదిరింపులకు పాల్పడడంతో పాటు మీ డబ్బులు మేము ఇవ్వము, ఈ భూమి నేను తీసుకున్నాను, సో మీకు ఈ యొక్క భూమికి ఎలాంటి సంబంధం లేదు అంటూ బెదిరించే ప్రయత్నం చేసినట్లుగానైతే తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా మోసపోయామని తెలుసుకున్న కొనుగోలుదారులు అయితే పోలీసులను ఆశ్రయించడం అయితే జరిగింది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన డీటెయిల్స్ను అంతటా కూడా వారికి ఇవ్వడం కావచ్చు. అసలు ఈ వెంచర్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు మీ దగ్గరికి వచ్చింది అని అడిగినప్పుడు పూర్తి వివరాలను వారికి ఇవ్వడం, ఎంతెంత అమౌంట్లు వారు కట్టారు అనే వివరాలతో సహా వారికైతే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఈ భారతి కన్స్ట్రక్షన్ పైన సునీల్ అనే వ్యక్తి పైననైతే అటు మోసం చేశారు, అంతేకాకుండా బెదిరింపులకు పాల్పడ్డారు అనే కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఇక పూర్తి వివరాలకు వెళ్తే అసలు ప్రభుత్వ అనుమతులు లేని ప్రాజెక్టులను అమలు చేయడం అంటే ఏదైతే వీళ్ళు ముందుగా అంటే ఆశపడడం కావచ్చు, తక్కువ రేటుకే ఈ యొక్క ఫ్లాట్లు వస్తున్నాయి, చాలా ఎక్కువ స్థలం వస్తుంది, అది కూడా హైదరాబాదు నడి ఒడ్డున గచ్చిబౌలి, అంతేకాకుండా ఇటు కొండాపూర్ ఏరియాస్లో మంచి ఫ్లాట్స్ వస్తున్నాయని ఆశపడడం, అంతేకాకుండా వాటికి పూర్తి స్థాయిలో అనుమతులు అంటే ఈ యొక్క ప్రాజెక్టు పూర్తవ్వడానికి రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలు అనే ఒక అగ్రిమెంట్ ఉంటుంది.
ఈ యొక్క డేట్ లోపు ఈ యొక్క ఏదైతే పనులు ఉంటాయో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మీ చేతికి ఇస్తాము అనే ఒక agreement ఉంటుంది.
Right
ఆ అగ్రిమెంట్ను కూడా పెట్టుకోకుండా డబ్బులు ఇవ్వడం కావచ్చు, అంతేకాకుండా వేచి చూడడం, ఈ యొక్క అడిగినప్పుడు పూర్తి స్థాయిలో వీటి దగ్గర మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, మీరు మా దగ్గర ఫ్లాట్లు కొన్నారు అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు కదా అని అన్నప్పుడు గొల్లుమన్న ఈ యొక్క కొనుగోలుదారులు అయితే పోలీసులను ఆశ్రయించినట్లుగా తెలుస్తోంది. అయితే పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు చెప్తున్నారు, ఇట్లాంటి
రైట్
ఇట్లాంటి వెంచర్స్ కు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలని పోలీస్ అధికారులు కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
right Likhitha, thank you.